Hi friends, chilli chicken prepare చేసుకుందామండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందాము. ముందుగా చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. నిమ్మరసం, సాల్ట్ వేసి కడిగిన తర్వాత ఈ చికెన్ పైన సాల్ట్, కారం, చిటికెడు పసుపు, 1 ఎగ్ అండి, ఫ్రెష్గా చేసి పెట్టుకుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి, 2 స్పూన్లు మైదా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా అంతా మిక్స్ అయిన తర్వాత 1 అవర్ చికెన్ పక్కన పెట్టేసుకోవాలండి. మసాలాలన్నీ చికెన్కి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేయించడానికి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఒక్కొక్క పీసు తీసి వేసుకుని వేయించేసుకుందాము. చిల్లీ చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఇలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, అన్ని వైపులా వేగేటట్టుగా ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. చాలా వరకు అయితే వేగిపోయిందండి. పీస్ వచ్చేసి చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుందండి. వేగిపోయిన అన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు మిగతా అన్ని పీసెస్ వేసుకుని వేయించేసుకుందాము. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. చాలా వరకు అయితే వేగిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా తిన్నా కూడా చికెన్ పకోడీలో చాలా బాగుంటుందండి. చూసారు కదండి, అంతా వేగిపోయింది. అన్ని ముక్కలు ఇదే విధంగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకుందాము. జీడిపప్పు వేయించేసి తీసుకుందామండి. జీడిపప్పు మరీ ఎక్కువ వేగితే బాగోదండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ప్లేట్లోకి తీసేసుకుందామండి.
చూడండి పీస్ ఎంత బాగుందో. ఇప్పుడు ఇదే బాండీలో ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు, వేగిపోయిందండి. ఇప్పుడు సాస్లు వేసుకుందాము. చిల్లీ సాస్ వేసానండి, 3 స్పూన్లు సోయా సాస్ వేసాను. వెనిగర్ వేస్తున్నానండి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందామండి. కార్న్ఫ్లోర్ మిక్స్ చేసిన వాటర్ అయితే వేస్తానండి. చూసారు కదండి, అంతా ఈ విధంగా దగ్గరికి అయ్యేటప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. ఆ వాటర్ ఒక మరుగుతున్నప్పుడు వేయించి పెట్టుకున్న చికెన్ అంతా వేసేసుకోవాలండి. వేయించి పెట్టుకున్న జీడిపప్పు అన్నీ వేసేసుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చిల్లీ చికెన్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఎంతో టేస్టీ అండ్ చిల్లీ చికెన్ ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నామో చూసారు కదండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.